Sit sit Jimmy, sit sit. మొక్కజొన్న కంకి కోసం జిమ్మీ గాడి ప్రయత్నాలు చూడండి ఇటు. కావాలా నీకు? కావాలా? కావాలా స్వీట్ కార్న్ కావాలా? తింటావా? ఆహా, తింటావా?
ఇచ్చేయండి కందిపప్పులు
ఇష్టమా నీకు? ఇష్టమా? ఆహా, ఇష్టమా?
లేదు కానీ కందిపప్పులో ఇచ్చేదానికి హస్బెండ్ దానికి
ఆ. ఇవ్వనా?
దానికోసం పెడతాను.
ఇవ్వనా? ఇవ్వనా? అమ్మ
చూడండి, చూడు, చేతిలో కంకి నాకు చూడు.
అమ్మ నువ్వు తీసుకో అమ్మా, ఇదిగో అమ్మ, ఇదిగో నువ్వు తీసుకోరా, వద్దంటలేదు కానీ
అయ్యి బాబా చూడాలి.
ఇదిగోరా అమ్మ తీసుకో. కొన్ని గింజలు అంటే ఒలుసుకొని ఎత్తావా?
నాకు
అమ్మ అమ్మ అటు చూడు.
వద్దు అయితే దానికి అదే.
కావాలా నీకు? ఏరా మొక్కజొన్న కంకి కావాలా? ఉం? తింటావా స్వీట్ కార్న్ నువ్వు? ఇష్టమేనా నీకు? ఇష్టమేనారా? ఓ ఇష్టమేనంట జిమ్మి గాడికి స్వీట్ కార్న్. ఇష్టమేనా నీకు?
అన్నీ ఇష్టమే.
ఉం? ఇవ్వనా? ఆ, కూర్చో మరి, కూర్చో కూర్చో కూర్చో.
దొడ్లో కూర్చున్నామే, తిరిగావా ఇంత కాదు మన తొక్కమాకమ్మ కాళ్ళు.
అమ్మ ఇదిగో అమ్మా తీసేసుకో నువ్వు. అమ్మ నువ్వు తీసేసుకోమ్మా, తీసేసుకో నువ్వు తీసేసుకో. ఇదిగో జిమ్మీకి ఇవ్వద్దులే కానీ నువ్వు తీసుకో. ఉం. ఇచ్చేసా అమ్మకి, అమ్మమ్మకి ఇచ్చేసా. తీసేసుకోమ్మా నువ్వు తీసేసుకో. నువ్వు తిను, నువ్వు తినమ్మా, గింజ ఒకటి తీసుకొని తిను, తీసుకొని ఒకటి తి- ఒకటి తీసుకొని తిను, తిను తిను తీసుకో.
ఖచ్చితంగా నా కాలు తొక్కిందంటే గొలుసుకో, గొలుసుకుని ఇచ్చే
ఇచ్చేయి, అదే దాన్ని దానికి ఇచ్చేయి.
ఇచ్చేనా?
ఉం, తీసుకో.
వేడి వేడి.